కర్ణాటకలో మళ్లీ కుర్చీలాట, కాంగ్రెస్లో ముదిరిన నాయకత్వ పోరు. డీకే ముఖ్యమంత్రి కాకుండా ఎవరూ ఆపలేరు, సీనియర్ నేత వీరప్ప మొయిలీ వ్యాఖ్యలు. డిసెంబర్ కల్లా డీకేనే సీఎం అన్న మరో ఎమ్మెల్యే. హైకమాండ్దే తుది నిర్ణయం అన్న సిద్ధరామయ్య. ఎక్కడికక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మూడు రాష్ట్రాలలో కుర్చీల పోరు జరుగుతుంది. ఎందుకంటే వీరు అడ్డగోలు హామీలు ఇచ్చి ఆ హామీలను పట్టించుకోకుండా వారి కుర్చీల కోసమే లాబింగ్ చేస్తున్నారు తప్ప ప్రజల హామీలను పట్టించుకోని పరిస్థితిలో ఉందని తేటతెల్లం కావడం అయింది. ఎందుకంటే కర్ణాటకలో అదే పరిస్థితి. సీనియర్ లీడర్ అయిన డీకే శివకుమార్ మరియు ముఖ్యమంత్రి అయిన సిద్ధరామయ్య మధ్యలో కుర్చీల పోరు జరుగుతుంది. ఒక సీనియర్ నాయకులు వీరప్ప మొయిలీ గారు డిసెంబర్ కల్లా డీకే శివకుమార్ గారే సీఎం అవుతారు, మరి ఇంకో ఎమ్మెల్యే కూడా డీకే శివకుమార్ గారే సీఎం అవుతారని చెప్పడం జరుగుతుంది. మరి సిద్ధరామయ్య ఏమన్నాడంటే అధిష్టాన నిర్ణయమే తుది నిర్ణయం అని చెప్పడం జరుగుతుంది. వీరికి సమన్వయం లేకుండా ఎక్కడికక్కడ అధికారం వచ్చిందని ప్రజలకు మంచి చేయాలని లేకుండా మేమంటే సీఎం మేమని కుర్చీల పోరు జరగడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న విధి విధానాలు. మరి ఎక్కడికక్కడ ఏదో దేశంలో ప్రతిపక్ష హోదాకు పనికి రాకుండా పోయిన కాంగ్రెస్ పార్టీ మరి ఏదో అడ్డదారిలో అడ్డగోలు హామీలు ఇచ్చి మూడు రాష్ట్రాలలో సీఎం పదవి వస్తే దాన్ని కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వారు ప్రజలకు మంచి చేస్తారని ఎన్నుకుంటే మంచి చేసుడు కాకుండా వారు కుర్చీల కోసమే లాబింగ్ చేస్తున్నారు. ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు గాలికి వదిలేశారని చెప్పడం జరుగుతుంది. ఇది మరియు తెలంగాణలో కూడా అదే పరిస్థితి ఏర్పడుతుంది రాబోయే కాలంలో. కర్ణాటకలో అదే పరిస్థితి, మరి తెలంగాణలో కూడా అదే పరిస్థితి ఏర్పడుతుందని తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రంలో ఉన్నా అదే పరిస్థితి ఏర్పడిందని తెలియజేస్తున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు జరుగుతున్న పరిస్థితి.